ప్రెజెంట్ అయితే బిగ్ బాస్ సెకండ్ టాస్క్ ఇచ్చేసారనమాట. అంటే అది రేషన్ కోసం ఈ వీక్ మీరు ఆడాల్సిన సెకండ్ టాస్క్ అని చెప్పేశారు. సో అందరిని యాక్షన్ ఏరియాకి రమ్మన్నారు. సో అందరు యాక్షన్ ఏరియాకి అయితే వచ్చేసారు. సో ఈ టాస్క్ నేమ్ వచ్చేసి నత్తలా సాగకు ఒక్కటి వదలకు, ఇది టాస్క్ నేమ్ అనమాట. సో రెండు టీమ్స్ నుంచి ఇద్దరు సభ్యులు స్టార్ట్ పాయింట్లో ఒకళ్ళు, ఎండ్ పాయింట్లో ఒకళ్ళు ఉండాలి. అంటే ఈ గేమ్ మొత్తం 4 మెంబర్స్ ఆడాలి. సో నిఖిల్ టీం నుంచి అయితే నిఖిల్ అండ్ సోనియా వస్తున్నారు. అండ్ అభయ్ టీం నుంచి అయితే ఓమాదిత్య అండ్ ప్రేరణ అయితే వస్తున్నారు. సో రెండు క్లాన్స్ నుంచి స్టార్టింగ్ పాయింట్ నుంచి ఎండింగ్ పాయింట్ వరకు నత్తలా మారి, అంటే క్రాలింగ్ చేసుకుంటూ కింద పాక్కుంటూ తలతో క్యాబేజ్ని నెట్టుకుంటూ ఎండ్ పాయింట్ వరకు తీసుకొని వెళ్ళాలి. ఎండ్ పాయింట్ వరకు వెళ్ళిన తర్వాత సెకండ్ మెంబర్ అయితే ఇక్కడ స్టార్ట్ పాయింట్ నుంచి స్టార్ట్ అవ్వాలని చెప్పి బిగ్ బాస్ అయితే ఇచ్చేసారనమాట టాస్క్. సో ఈ టాస్క్లో అయితే మణికంఠ సంచాలకుగా ఉండమని బిగ్ బాస్ అయితే చెప్పారు. సో ఈ రెండు క్లాన్స్ బాగా కష్టపడిన తర్వాత ఓమాదిత్య గారు, ప్రేరణ అండ్ అలాగే నిఖిల్ అండ్ సోనియా వీళ్ళిద్దరు అయితే చాలా టఫ్ కాంపిటీషన్ అయితే జరిగింది ఈ రెండు క్లాన్స్ మధ్యలో. సో అల్టిమేట్గా అయితే ఒక్క 1 క్యాబేజ్ డిఫరెన్స్తో నిఖిల్ అండ్ సోనియా అయితే గెలిచారు. సో బిగ్ బాస్ ఎవరు గెలిచారు అని మణికంఠని అడిగినప్పుడు సో మణికంఠ అయితే నిఖిల్ టీం అని చెప్పారు. సో ఈ ప్రేరణకి ఏమైందంటే కొంచెం నువ్వు టాస్క్ మంచిగా కొంచెం లేట్ అయింది, అందువల్లే ఒక్క లాస్ట్ ఉన్న క్యాబేజ్ వాళ్ళకి వెళ్ళిపోయింది అని చెప్పాడు మణికంఠ. దానికి ప్రేరణ వచ్చేసి ఆల్రెడీ అక్కడ ఉన్న ఒక క్యాబేజ్ తీసుకొచ్చి నువ్వు ఇక్కడ పెట్టచ్చు కదా, నీ డ్యూటీ అది, తొక్కలో సంచాలక్ నువ్వు, నీకు అసలు తెలియదు అది ఇది అని చెప్పేసి ప్రేరణ అయితే మణికంఠ మీద ఫైర్ అయింది. సో ఓకే ఫైన్ అని చెప్పి మణికంఠ కూడా వదిలేశాడు. సో ప్రెసెంట్ అయితే గేమ్ అప్డేట్ అయితే ఇది. అల్టిమేట్గా అయితే నిఖిల్ టీం అయితే గెలిచారు ఈ టాస్క్లో. సో మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే చూస్తూ ఉండండి.